ఈరోజు దేవుని వాగ్ధానము, జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. ప్రకటన మూడు పన్నెండు. స్తంభంగా ఉండాలంటే, మెయిన్ పిల్లర్గా ఉండాలంటే జయించాలంటండి. జయించాలి. ప్రతి వారు కూడా ప్రతిరోజు పోరాటాలు ఉంటాయి, ఇవన్నిటిని జయించాలి. దేవుని ఆలయంలో ఒక స్తంభంగా ఉండాలంటే జయించాలి. జయించు వానిని మాత్రమే, జయించు వానిని మాత్రమే. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, పేదరికంలో, కృంగుదలలో జయించినటువంటి జీవితాన్ని ఓడిపోయినట్లయితే మరి ఫలితాన్ని చూడలేము. కాబట్టి ఫలితం చూద్దాం, ప్రభువుని నమ్ముకుందాం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం మా జీవితంలో నెరవేర్చావు. నీ దేవుని ఆలయంలో మమ్మల్ని స్తంభంగా చేసేసావు, నువ్వు నిలబెట్టావు, నువ్వు విజయం ఇచ్చావు, నువ్వు సమకూర్పునిచ్చావు. యేసు నామంలో ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చినందుకు, స్తంభాలుగా నిలబెట్టినందుకు వందనములు చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.